శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస మున్సిపాలిటీ 6వ వార్డు నందగిరిపేట గ్రామం దొంగలు పడ్డారు. ఓ ఇంటిలో ప్రవేశించి 5 తులాల బంగారం, 20 తులాల వెండి, 1 లక్ష రూపాయల క్యాష్ దొంగతనం చేసి పరారయ్యారు. దొంగతనంపై ఫిర్యాదు అందుకున్న స్థానిక రూరల్ పోలీసుల క్లూస్ టీమ్ సాక్ష్యాలు సేకరించింది. సీసీ ఫుటేజ్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఆలయాలను మాత్రమే టార్గెట్ చేసిన దొంగలు ఇప్పుడు ఇళ్లలో కూడా చొరబడుతున్నారని, దీనికి పోలీసుల అలసత్వమే కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఇద్దరు మొత్తం బాగా ఇల్లు మొత్తం లేబర్ నింపా.
ఎక్కడికి వెళ్ళారు?
నేను ఊరు వెళ్ళాను మా అమ్మ ఇంటికి.
మీ ఆయన
మా ఆయన జయమల్లి ఇంట్లో పడుకున్నాడు.
అంతే డోర్ లాక్ చేశారు. అలాగే ఇప్పుడు మీ ఏమేమి వస్తువులు పోనాయి?
తాడు, ఉంగరాలు, చౌట్లను, 1,00,000 రూపాయలు, ఎండి.
ఉమ్, ఉమ్, ఎండి సుమారు ఎంత ఉంటుంది?
12-13 తులాలు దాకా ఉంది.
బంగారం?
బంగారం ఒక 5-6 తులాలు దాకా.
ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి ఏమన్నారు?
ఏమన్నారు అంటే ఇవే అడిగలేరు. ఈ విధంగా చెప్పాను. పట్టుకొని వెళ్ళావంటే పట్టుకొని వెళ్ళలేదని
కేసు దర్యాప్తు చేశారు, కేసు పెట్టారా?
కేసు పెట్టారు కదా,
అంటే మీరు మార్నింగ్ వచ్చేసరికి ఇవన్నీ తెరిచి ఉన్నాయా?
రాలేదండి ఉదయం. వాళ్ళు ఎవరో చూసి చెప్తే వచ్చి చూసాడు.
చూసేసరికి అన్నీ తీస్తున్నాయి ఎక్కడక్కడ.
నేను వచ్చానని అనుకుంటాడు.